Bigg Boss season 8లో మొదటిసారి అభయ్కు రెడ్ కార్డ్ ఇచ్చి గెటౌట్ అంటూ అక్కినేని నాగార్జున గారు చాలా ఫైర్గా చెప్తారు. బిగ్ బాస్ హౌస్లో అభయ్ చేసిన పనికి నాగార్జున గారు మామూలుగా ఇచ్చుకోలేదు. ఇది Bigg Boss house, Bigg Boss పెట్టిన రూల్స్ని ఫాలో అవ్వాలి, నచ్చకపోతే get out of the house అంటూ బయటికి పంపించేస్తారు. అది కూడా రెడ్ కార్డ్ ఇచ్చి ఇక ఎంతగా బ్రతిమలాడుకున్నా సరే అస్సలు వినరు నాగార్జున గారు. నా డెసిషనే ఫైనల్ డెసిషన్ అంటూ చెప్తారు. అయితే ఈ వారం అభయ్ నా వాయిస్ని పెట్టి వేరే వాళ్ళ ఫేస్ని చూపించి ఎడిటింగ్లు అస్సలు చేయొద్దు, నాకు అలాంటివి నచ్చవు, బిగ్ బాస్ కాదు బయాస్డ్ బాస్ అంటూ ఎన్నో రకాల మాటలు మాట్లాడాడు. ఒకటా రెండా నువ్వు మాట్లాడిన మాటలన్నిటినీ అంటూ విజువల్స్తో సహా నాగార్జున గారు హౌస్లో ప్రూఫ్స్ పెట్టి కంటెస్టెంట్స్ అందరి ముందు అభయ్ని ఏకిపారేశారు. ఇక అభయ్ ఏం చేయాలో తెలియక మోకాళ్ల పైన పడి దండం పెడుతూ ఇంతకంటే నేనేం చెయ్యలేను సార్, నన్ను క్షమించండి అంటూ మాట్లాడతారు. అయితే మిగతా కంటెస్టెంట్స్ కూడా ఈ ఒక్కసారి క్షమించండి అంటూ రిక్వెస్ట్ చేసినా సరే వినకుండా నాగార్జున గారు ఇదే నా final decision, get out of the house అంటూ ఇక అభయ్ కోసం గేట్లు ఓపెన్ చేయించి మరీ బయటికి పంపించారు. ఇక మిగతా కంటెస్టెంట్స్కి కూడా ఈ వారం గట్టిగానే వాచిపోతుంది నాగార్జున గారి చేతుల్లో. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.